హైదరాబాద్ కేవ్ పబ్ లో డ్రగ్స్ పార్టీకి సంబంధించిన వివరాలు వెల్లడిస్తున్నారు మాదాపూర్ డీసీపీ వినోద్ కుమార్. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఇట్లా రెగ్యులర్గా వీళ్ళు చేస్తున్నారు. ఈ ట్వంటీ ఫోర్ మెంబర్స్లో లిస్ట్ను కూడా మీకు ఇచ్చాము. దీంట్లో టీసీఎస్, అమెజాన్ అలాంటి కంపెనీలో వర్క్ చేసే పర్సన్స్లు ఉన్నారు, స్టూడెంట్స్లు కూడా ఉన్నారు, అండ్ బిజినెస్ పీపుల్ ఉన్నారు. వీళ్ళకి ప్రత్యేకంగా ఇన్వైట్ పంపించి ఈ ఒకటి పార్టీ ఏర్పడడం జరిగింది. సో వీళ్ళ వీళ్ళని సమ్ స్టూడెంట్స్లు వాళ్ళ పేరెంట్స్ని తీ తీసుకొని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీదే కన్జంప్షన్ కింద ఎన్డిపిఎస్ యాక్ట్ అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద కేసు చేయడం జరిగింది. సో ఈ ఎంటైర్ చైన్ ఎక్కడి నుంచి వాళ్ళకి దొరికింది, అలాగే ఎక్కడ కన్జ్యూమ్ అయింది, అలాగే ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ పార్టీ చేసుకోవడం అన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాం. దీనికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా బుక్ చేయడం జరుగుతుంది. నలుగురు పబ్ ఓనర్స్, ఇంకా ముగ్గురు, ఒకరి మీద బుక్ చేసాము, ఒకరిని అదుపును కూడా తీసుకున్నాము, ఇంకా ముగ్గురిని వెతుకుతున్నాము. అపీల్ టు జనరల్ పబ్లిక్ ఏదంటే ఇలాంటి పార్టీస్కి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పంపకముందు ఖచ్చితంగా అది తెలుసుకోవాల్సి వస్తుంది. ఆ బాధ్యత వాళ్ళు కూడా ఉంటుంది. అలాగే ఈ పా కార్పొరేట్ ఆఫీస్ నుండి కూడా they have to take awareness programs, especially ఇలాంటి అమెజాన్, టీసీఎస్ అలాంటి కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా దీనికి పాల్గొన్నారు. It's a request from entire police side and that ఇలాంటి ఏదైనా తెలిస్తే వాళ్ళే వాలంటరీగా వచ్చేసి de addiction and అలా whatever is available for them ఆ హెల్ప్ కూడా పోలీసు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈ డ్రగ్స్ మీదే ఓవరాల్ ఉక్కువాద చేయాలని ఆదేశం ఇచ్చింది కాబట్టి టీజీ ఏఎన్బి ఆధ్వర్యంలో అలాగే మన సిపి సార్ సూపర్విజన్లో ఈ ఎంటైర్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి పాల్గొన్న ఆఫీసర్స్ మన
సార్, ఈ డ్రగ్స్ వీళ్ళు ఎక్కడ తీసుకున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్?
శ్రీ శ్రీధర్ డిఎస్పి టీజీన, అలాగే మన ఎస్ఓటి నుంచి అలాగే T Srinivas and D Santosh Kumar inspector, Shri Dali Naidu, Shri Sanjay inspector.
మొత్తం మీద హైదరాబాద్ కేవ్ పబ్ లో మొత్తం ఇరవై ఆరు మంది డ్రగ్స్ కన్జ్యూమ్ చేసినట్టు నిర్ధారణ అయింది. అయితే వాళ్ళని అదుపులోకి తీసుకున్నాం, అరెస్ట్ చేసినాం. పేరెంట్స్ కూడా అలర్ట్ గా ఉండాల్సిన బాధ్యత పేరెంట్స్ పై ఉంది అని చెప్పి డీసీపీ చెప్తున్నారు.